ఈరోజు ప్రజలు కూడా అందరూ చాలా తెలివంతులయ్యారు. ఎవ్వరు కూడా పైసలు తీసుకునే స్టేజ్లో ఎవరు లేరు. పైసలు తీసుకునేటువంటి వేసే ఓట్లు ఎక్కడ కూడా లేవు. అదేంటంటే ఒక హైప్ క్రియేట్ చేయడమే. ఈ రోజు మీకు టికెట్ వచ్చిందంటే 5 కోట్లు పెడతారా, 10 కోట్లు పెడతారా, 20 కోట్లు పెడతారా అనే ఆలోచన ప్రజల్లో లేదు. ప్రజల్ని అనవసరంగా ఈరోజు బయటికి గుంజి వాళ్ళకు ఉన్నటువంటి సెల్ఫ్ రెస్పెక్ట్ ని నాయకులే పోగొడుతున్నారు తప్ప ఎక్కడ కూడా ప్రజలు ఈరోజు ఓటుకి నోటు అనేది తీసుకునే ప్రసక్తి లేదు. అలాంటి పరిస్థితులు మనకు కనిపించట్లేవు. సీటు రాలేదు అనే ఆలోచన కంటే వస్తుందనే నమ్మకం ఎక్కువ ఉంది. ఎందుకంటే ఆనాడు 150 డివిజన్లు ఉన్నప్పుడే మనకు సీటు వచ్చే ఛాన్స్ ఉండే. కాకపోతే రాష్ట్రంలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు ఒకటే మనకు చెప్పడం జరిగింది. ఏం చెప్పారు? చిన్న వయసు, ఇంకా నేర్చుకోవాల్సింది చాలా ఉంది, మరి రేపు ముందు ఫ్యూచర్లో నీకు అవకాశం ఉంటది అని ఒక చిన్న విషయాన్ని చెప్పి నన్ను ఆ రోజు మరి ఒక ఆలోచన విధానాన్ని తీసుకొచ్చి ఇంకా పని చేసుకోవచ్చు, నీకు ఉన్నతమైనటువంటి ముందు ఫ్యూచర్ ఉంటుందని ఒక భావాన్ని తీసుకొచ్చి మరి నేను ఆ రోజు పోటీ చేయలేదు. నేను కూడా ఆలోచించాను, పెద్దవాళ్ళు చెప్పినప్పుడు మనం వినడంలో తప్పు లేదు, పార్టీకి మనం వ్యతిరేకంగా పోవద్దని ఒక ఆలోచనతోటి మరి 2 సార్లు 2016లో ఆల్రెడీ ఇండిపెండెంట్ గా ట్రై చేయడం జరిగింది. మరి 2021లో ఆల్రెడీ ఆల్మోస్ట్ కన్ఫర్మ్ అయింది అనుకున్న టికెట్ మరి రాలేదు. ఆ వయసు రీత్యా కూడా మనకు వెనుకపోవడం జరిగింది. కాబట్టి ఈ రోజు మాత్రం ఖచ్చితంగా 3 డివిజన్లని, అందులో బీసీ వచ్చినా, జనరల్ వచ్చినా, జనరల్ మహిళ వచ్చినా, జనరల్ వచ్చినా, జనరల్ మహిళ వచ్చినా నేను పోటీ చేయడానికి రెడీగా ఉన్నాను. బీసీ వస్తే మంచి మంచి నాయకులు ఉన్నారు, వాళ్ళని కూడా మేము ముందుకు తీసుకెళ్లాలనుకుంటున్నాం.